ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ను కోల్కతా జట్టు చాలా అద్భుతమైన ముగింపు ఇచ్చింది. ఎన్నడూ లేని విధంగా హైదరాబాద్ను చిత్తుగా ఓడించేసింది. నిజానికి హైదరాబాద్ కోల్కతా హో హోరాహోరీ పోటీ జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు సమవుజ్జీలని అనుకున్నారు. కానీ హైదరాబాద్ జట్టు బ్యాట్స్మెన్స్ చేతులెత్తేయడంతో ఇక తట్టుకోలేకపోయింది ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అంటే మన సీఈఓ కావ్య మారన్. దుఃఖాన్ని ఆపుకోలేక కంటతడి పెట్టేసింది. ఉబికి వస్తున్న బాధను తన లోపలే మింగుకుంది. అసలు జరిగిన విషయం ఏంటి అంటే ఈ మ్యాచ్ మధ్యలోనే ముఖం చాటేసింది కావ్య మారన్. కేకేఆర్ విజయానంతరం మళ్ళీ స్టాండ్స్ లోకి వచ్చింది. అసాధారణ ప్రదర్శనతో ఫైనల్ కు చేరిన తమ జట్టును చప్పట్లతో అభినందించింది. కానీ అదే సమయంలో కోల్కతా జట్టు ట్రోఫీని అందుకుంటున్న సమయంలో ఏడుపు ఆగక అటువైపు తిరిగి కెమెరాకు ఫేస్ అవ్వకుండా కళ్ళెంబడి నీళ్లు తుడుచుకుని ఏడుస్తూనే వాళ్ళకి అభివాదం చెప్పి చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసింది. అంతేకాకుండా హైదరాబాద్ జట్టును తను చాలా సపోర్ట్ చేసింది. ఎందుకనంటే ఫైనల్ వరకు రావడం చాలా గొప్ప విషయం. గెలిచారా ఓడిపోయారా అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళ పోరాటం అనేది అనితర సాధ్యం. దాదాపుగా ఎనిమిది జట్లను ఓడించుకుంటూ ముందుకు వెళ్ళిందంటే అది మామూలు విషయం కాదు. అది గుర్తించిన కావ్య మారన్ చాలా అద్భుతంగా వాళ్ళ జట్టును ప్రోత్సహించింది. నిజానికి ఎప్పుడు కూడా కావ్య మారన్ ముఖం చాటేసి డ్రెస్సింగ్ రూమ్ లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఈసారి తను మొట్టమొదటిసారి తన ఒక ప్రవర్తనకి విధు విరుద్ధంగా ప్రవర్తించింది. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండండి మేడం, సీజన్ అన్నాక అందరూ గెలవరు కదా అంటూ కామెంట్లు పెడుతూ వచ్చారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.